హరికీర్తన మిత్రులందరికీ జై శ్రీరామ్. ఈ విగ్రహ ప్రతిష్ట మా కాకుమాను ప్రక్కనే ఉన్నటువంటి కొమ్మూరు గ్రామంలో 9 అడుగుల అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట జరిగిందనమాట ఈరోజు. సరే, ఉదయం కాసేపు అక్కడికి వెళ్ళొచ్చాము. అక్కడ ప్రతిష్ట 9 గంటలకు ప్రారంభించి 11 గంటలకంతా పూర్తయింది. ఇంకా వాళ్ళు యజ్ఞం చేస్తూ ఆ కార్యక్రమాలు జరుగుతున్నంతట్లో 108 సార్లు హనుమాన్ చాలీసా కూడా ప్రారంభించేశారనమాట. మరి చుట్టుపక్కల వాళ్ళంతా తెలిసిన వాళ్ళే కావడంతో చాలా చక్కగా కార్యక్రమం జరుగుతూ ఉంది.
సంకేతం కట్వారే నికందన రామకుమారే ప్రసిద్ధలో జానకి మాత రామ రసాయన తులసి.